నమస్కారం, welcome back to our channel. ఇది ఏంటో తెలుసా మీకు? ఓకే, ఇవి ఎలక్కాయలు కాదు, మారేడుకాయలు. మారేడుకాయలు రకరకాల చోటు నుంచి, ఇది ఢిల్లీ నుంచి తీసుకొచ్చాను మధ్య ప్రయాణం చేస్తూ. ఇది మాతో పనిచేసే ఆవిడ విశాఖపట్నం నుంచి తీసుకొచ్చింది. ఇవి మన లోకల్ హైదరాబాద్ అనమాట. అన్ని రకరకాల సైజులు ఉన్నాయి, టెక్స్చర్లు కూడా కొంచెం వేరే ఉన్నాయి. కానీ లోపల అయితే మాత్రం ఆ అందమైన సువాసనతోటి, ఆ టెక్స్చర్ తోటి, ఆ హెల్త్ బెనిఫిట్స్ తోటి ఉన్న పల్ప్ అయితే సేమ్ అండి. ఎంత బాగుంది చూడండి. దీనితోటి రకరకాలు చేస్తారు. మీరు ఈ ఆకులు చూసి గుర్తుపడతారు అయి ఉంటుంది. ఇది త్రిశూలం లాగాను శివుడికి ఫేవరెట్ బిల్వపత్రం. అమ్మ అయితే పూజనే చెయ్యదు ఇది లేకుండా. ఇంట్లో ఏ ఇంట్లో ఉంటే ఇది వేసుకుంటుంది, ప్రతిరోజు కోసి తేవాలి, తను పెట్టుకుంటుంది, మమ్మల్ని కూడా పెట్టమంటుంది చేదస్తంగాను. కానీ ఎంతో సిగ్నిఫికెన్స్ ఉంది ఈ చెట్టుకి, ఈ ఆకులకి. మన దేశంకి ఇది నేటివ్ అనమాట. ఎన్ని చోట్ల ఎన్ని రాష్ట్రాల్లోనూ పండుతాయి ఇవి. చాలామంది వాడరనుకుంటున్నాను. నా చిన్నప్పుడు పెరిగే రోజుల్లో అసలు వాడలేదు ఇది. మనకి పూజలకి వినాయక చవితికి ఇది పాలవెల్లికి కట్టడం చూసానే కానీ అది ఇలాగ ఎరగొట్టుకుని దాంతో ఏమైనా చేసుకోవడం అన్నది నేను మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చిన తర్వాత ఒక 10-15 సంవత్సరాల క్రితమే నేర్చుకున్నాను దీని గురించి. సో దీంతో షర్బత్ చేస్తారండి, జ్యూసులు చేస్తారు, పచ్చళ్ళు చేస్తారు, ఎన్నో రకాలు చేస్తారు వేరే వేరే చోట్ల. చాలా డైజెస్టివ్ బెనిఫిట్స్ ఉన్నాయి ఆయుర్వేదాలో. డైజెషన్ కోసము, కాన్స్టిపేషన్ కోసము, అసిడిటీ కోసము, ఎండాకాలంలో వేడి చేయటం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ని కూడా క్యూర్ చేయడానికి వాడతారనమాట ఇవి. చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. మీకు కానీ అందుబాటులో ఉంటే తప్పకుండా తెచ్చుకుని వాడుకోండి. చాలా ఈజీ షర్బత్ చేయటం. ఈ పల్ప్ తీసుకుని చక్కగా నీళ్ళల్లో కొంచెం మిక్స్ చేసేసి బెల్లం వేసేసుకుంటే కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. వైబ్రెంట్ లివింగ్లో మేము యాక్చువల్లీ బేల్ జ్యూస్ అని చేస్తాం సమ్మర్లో స్పెషల్ డ్రింక్ కింద. మీరు హైదరాబాద్లో ఉంటే వైబ్రెంట్ లివింగ్కి వచ్చి అది ట్రై చేయండి. రెండోది, ఈ మధ్య మా ఊరు వెళ్ళాను నేను. అక్కడ గుడిలో, అమ్మవారి గుడిలో చండీ హోమం చేస్తున్నారు. ఫస్ట్ టైం చూశాను చండీ హోమంలో ఇలాంటి మారేడుకాయల్ని ఇలాగ పగలకొట్టి అవి చండీ హోమంలో వేస్తున్నారు. చూస్తారా ఇది ఎలాగుంటుందా లోపల? గింజలు ఎక్కువ ఉన్నాయి ఇందులో. సువాసన అంతే సువాసన, ఎంతో బాగుంది. సో ఇవన్నీ చండీ హోమంలో వేస్తున్నారు. ఎంత సువాసన ఉందో అక్కడ. కొన్ని పొడుగ్గా ఉన్నాయి, కొన్ని రౌండ్గా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి, కానీ మెడిసినల్ ప్రాపర్టీస్ అయితే సేమ్ ఉంటాయి. సో మీకు ఈ కాయలు కానీ అందుబాటులో ఉంటే తప్పకుండా తెచ్చుకొని మంచిగా వాడుకోండి. భయపడాల్సింది ఏమీ లేదు. ఉత్తినే కూడా తినేసేయచ్చు. చూస్తారా ఎంత బాగుంటుందో? ఇలా తీసుకుని డైరెక్ట్గా కూడా తినేయచ్చు అనమాట.
చాలా సువాసన, పండు కాదు పువ్వు కాదు, ఒక రుచికరమైన పండు, అందమైన సువాసనతో ఉన్న పువ్వు కలిపి ఉంది. ఇది సాఫ్ట్, చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయాలి. సో మీ దాంట్లో మీరు ఏమైనా చేసుకుంటే మీ అనుభవాలతోటి మాతో షేర్ చేయండి. నాకు చాలా ఇష్టం ఇంకా కొత్త కొత్తవి నేర్చుకోవటం. So I look forward to hearing your experiences of బిల్వ పండు, మారేడు పండు. ఎంత రుచిగా ఉందో. జ్యూస్కి స్మూదీకి మధ్యలో ఉంది, సువాసనగా తెలిసిపోతుంది ఎంత న్యూట్రిషియస్ అన్న సంగతి. అమ్మ చెప్పింది కాశీలో దీంతో మురబ్బా చేయటం చూశారని చెప్పేసి. అలాగే ఇది ఎండబెట్టుకుంటే మీకు ఎక్కువ ఉంటే ఎండబెట్టేసుకోండి, చింతపండు ఎండబెట్టుకున్నట్టుగా సంవత్సరం అంతా వాడుకోవచ్చు. మీకు కావాల్సినప్పుడు కొంచెం నీళ్లు పోసి నానబెట్టి మీకు కావాల్సిన లాంటి రెసిపీ చేసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు ఇట్లాగా. సో చలవ చేయడానికైతే, డైజెషన్కి అయితే, యాంటీ ఆక్సిడెంట్ బూస్ట్కి అయితే, ఇంకా మీ ఇష్టం, జస్ట్ ఎంజాయ్ చేయడానికైనా సరే. నమస్కారం. See you soon next time with something amazing and exciting.